హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే దోశ రెసిపీని చూపిస్తున్నానండి. ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని అందులోకి ఒక కప్పు జొన్న పిండిని వేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వలన క్రిస్పీగా వస్తాయండి. ఒక స్పూను జీలకర్రని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ముప్పావు కప్పు ఉల్లి తరుగుని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ విస్కర్ తోటి కానీ గరిటెతోటి కానీ జారుగా కలుపుకోవాలి. ఇవి రవ్వ దోశల పిండికి మనం ఏ విధంగా అయితే బ్యాటర్ని కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. ఇలా ఇన్స్టెంట్గా తయారు చేసే దోశల పిండి ఎప్పుడు కూడా నానబెట్టనవసరం లేదండి, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. నానబెట్టినట్లయితే పిండి అనేది బాగా నానిపోయి దోశలు అనేవి సరిగ్గా రావండి. కలిపిన వెంటనే వేసేసుకోవచ్చు. పిండి అనేది ఈ విధంగా కలుపుకుని రెడీ చేసుకోవాలి. మీరు చపాతీకి దోశలకి ఒకటే పెనం వాడినట్లయితే వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ తోటి అరటికాయ ముచ్చికతోటి రబ్ చేసినట్లయితే చాలా ఈజీగా దోశలు అనేవి వస్తాయండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని పెనం ఇలా పొగలు వస్తుండగా వీడియోలో చూపించిన విధంగా మనం రవ్వ దోశలకి ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా పిండిని అనేది వేసుకోవాలి. పిండిని వేసేటప్పుడు ఎప్పటికప్పుడు కలుపుకోవాలండి, లేదంటే పైన వాటర్ కింద అడుగున పిండి ముద్ద కింద ఉండిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుని దోశలు అనేవి వేసుకోవాలి. చుట్టూ ఆయిల్ వేసుకుని రెండు వెంపులా కానీ లేదంటే ఒక వెంపైనా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎటువంటి చట్నీతో తిన్నా చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా జొన్నపిండి దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.